హలో అండి, ఈరోజు పచ్చిమిరపకాయలు పెరుకుతున్నాము. పచ్చిమిరపకాయలు కోస్తున్నామండి. చూడండి పచ్చిమిరపకాయల తోట. ఇది పచ్చిమిరపకాయల తోట అండి. ఆ పక్క వంకాయలు ఉన్నాయి, చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి. అన్ని వివరంగా చూపిస్తాను మీకు. గోరు చిక్కుళ్ళు చూడండి ఎట్ట పండుతాయో చూడండి. ఈ కాలువింటి గోరు చిక్కుళ్ళు. ఇక్కడ మా చిన్నమ్మ వాళ్ళు కాయలు కోస్తున్నారు. కాయలు కోస్తున్నాము. అంటే ఎక్కువ లేవు కాబట్టి మేమే కోసుకుంటున్నాము. మాట్లాడింది మామూలుగానే. గో ఇది చూడండి కాకర చెట్లు
ఇక్కడ పెరిగినాం చూడు.
చూడండి. ఆల్రెడీ ఒక మూట మా చిన్న ఎత్తుకొని విన్నాడు ఇంటికి. రెండో మూట అనమాట. మందులు ఏమేమండి, మందులు వేయకుండానే ఇంత బాగా పంట వస్తాయి.
మందులు కొట్టం మేము, మందులు కొట్టం మేము. బాగా రోంత పెట్టుకుంటాం మా ఇంటికి అయ్యేటిగా.
చూడండి చిన్న తోట, మందులు లేకుండా ఇటు నీట్గా పండించుకుంటే మనం ఆహారం తిన్నప్పుడు కూడా.
మా ఇంటి అవసరానికి తీరిపోయి పల్లెల్లో అమ్ముకుంటా చిల్లరగా నేను.
మా చిన్నమ్మ ఏమ మా చిన్నమ్మ వాళ్ళ అమ్మ అట్ట మాకు మేనత్త కూడా, మా నాన్న వాళ్ళ చెల్లెలామె. ఓకేనండి, తోట అంతా ఇంతే. ఇంకా ఈ పక్క కాయలు కోసేసినారు కాబట్టి కొంచెం ఉన్నాయి, ఆ పక్క చూడండి ఎక్కువ ఉన్నాయి. ఇట్లా వారింటి కూడా గెటువింటి కూడా చూడండి కాకరకాయలు, ఇంకా గోరు చిక్కుడు ఇవి కూడా పెట్టారు. కాకరకాయలు కూడా చూడండి పింజ పింజలు వస్తున్నాయి. అదిగోండి ఇక్కడ కూడా ఒక కాయ ఉంది చూడండి. చూడండి బీరకాయలు కూడా చూడండి. పల్లెటూర్లు అంతే అండి, ఎక్కువ మేము పట్టణాలలో కొనక్కొచ్చుకోము. పట్టణానికి వెళ్ళి ఈ విధంగా మేము నేచురల్గా పండించుకొని ఇవే మేము కూరలు చేసుకుంటాము. ఇంకేమన్నా తక్కువైతే పోతాం కానీ లేకుంటే సాధ్యమైనంత వరకు పోమండి. ఇట్లా మేము పండించుకొని మేము వంటలు చేసుకుంటాము. ఇంకోటి ఏంటంటే పల్లెటూర్లలో ప్రత్యేకత ఏంటంటే చుట్టాలు అనేవాళ్ళు కానీ ఎవరన్నా కానీ ఆకలితో వచ్చినప్పుడు ఎప్పుడూ అన్నం ఉంటుందండి మా ఇళ్ళల్లో. అప్పటికి సరిపోయేట్టుగా చేసుకోము. ఇద్దరికి ముగ్గురికి అన్నం ఎప్పటికీ ఉంటుంది. ఎందుకంటే మనం కష్టపడి పండిస్తాం కాబట్టి ఆ కష్టం విలువ తెలుగు తెలుసు కాబట్టి ఆకలి విలువ అయ్యి ఎప్పటికీ మా ఇళ్ళల్లో భోజనాలు రెడీగా ఉంటాయి. చూడండి ఇవన్నీ గోరు చిక్కుడు చూడండి. ఇంక ఇక్కడ కాయలు ఇంకా కోయలేదు కాబట్టి పచ్చిమిరపకాయలు, గోరు చిక్కుడు కూడా నిన్ననే కోసిండేది గోరు చిక్కుడు. ఇంక ఇవన్నీ పచ్చిమిరపకాయలండి.
మా పంటలన్నీ, మా పంటల పొలాలన్నీ మీకు చూపించడానికి ప్రయత్నిస్తాను. ఇంకా ఇదే శనగ చెట్లు అంటారండి కదండి, కొంతమంది పల్లీలు అంటారు. శనగ చెట్లు రాత్రి పందులు వచ్చి పెరికేసినాయంట, ఆడికి కూడా వెళ్ళాలి. ఇది గోరుచిక్కుడు తోట అండి. ఇంకా బెండకాయలు కూడా ఉన్నాయండి. చూడండి, ఇదంతా గోరుచిక్కుడు. ఇదిగోండి ఈ వరుస బెండకాయలండి. చూడండి చూడండి చూడండి, ఇంకా లైన్ అంతే అండి. గెట్టు ఆరంటి బెండకాయలును, గోరుచిక్కుడు, కాకరకాయలు, బీరకాయలు ఇవన్నీ గెట్టు ఆరంటి వేసాము. సౌండ్ వస్తుంది కదా, సౌండ్ ఏంటంటే మా బావిలో నీళ్ళు దూకుతున్నాయండి. చూడండి, ఎండాకాలం బాగా వచ్చి పిల్లోళ్ళందరూ వచ్చి ఈత ఆడతారండి బావిలో. ఇదంతా ఒరిమడి బావండి. ఇంతకుముందు అయితే మేము పిల్లలుగా ఉన్నప్పుడు కవెలు ఉండేది, ఎద్దులు కట్టి నీళ్లు తోలేవారండి. ఇప్పుడంతా కరెంట్ వచ్చేసింది కాబట్టి మొన్నటి వరకు ఒక పది పదహైదు సంవత్సరాల కిందట కూడా మాకు కరెంట్ లేదండి, బుడ్డీలే పెట్టుకుంటాం మేము. ఇప్పుడు కూడా ఎప్పుడన్నా కరెంట్ పోయినప్పుడు బుడ్డీ పెడతామండి. వంకాయ తోట అండి. చూడండి, మనకు సరిపోయి, మన కుటుంబాలకు సరిపోయి, మన ఇంట్లో ఫుల్గా మనకు సరిపోయిన తర్వాత ఇంత అంత మిగిలితే మా చిన్నమ్మ ఏం చేస్తారంటే ఇంకా పల్లెలోనే తక్కువ రేటుకే, రాసిట్లో రేటు కంటే కూడా సగం రేటుకు ఇక్కడ అమ్ముకుంటారనమాట. చూడండి, ఇది టమాటాలు బాగా లైన్గా వేసినారు కదండి. బెండకాయలు, గోరుచిక్కుడుకాయలు, పచ్చిమిరపకాయలు, వంకాయలు, టమాటాలు ఎంత లైన్గా నీట్గా ఉన్నాయి కదా. ఓకేనండి. కొత్తిమీర కూడా చూడండి ఎంత చక్కగా పండిందో.
ఇన్నాళ్ళు పుచ్చిపోయినాయి, ఇప్పుడు నిన్న రెండు కాయలు, ఇప్పుడు ఒక కాయ ఉంది.
అదే బీరకాయలండి. ఒక బీరకాయ పెద్దది ఉండింది కదా, మా చిన్నమ్మ పెరికేసింది. కూర చేద్దామని పప్పులో వేస్తాము.
పప్పు చేసినా బాగుంటుంది, తాలింపు చేసినా బాగుంటుంది.
చందమామ వచ్చిందండి, రాత్రి వాన పడింది, చందమామ వచ్చింది. చూడండి పచ్చగా ఉంది పంట. వరిమడి చూడండి ఎంత బాగా పండిందో. నీళ్ళు తోట అండి, తోటలో ఇల్లు, టెంకాయ చెట్లు లైన్గా. ఇది వరిమడి అండి మాకు. బావికాడికే అన్నం తెచ్చుకొని, కూలోళ్ళు వాళ్ళు ఎక్కువ వచ్చినప్పుడు బావికాడికే అన్నం తెచ్చుకొని తింటాము. ఇంకా కూలోళ్ళు రానప్పుడు ఇది రేంజ్ చెట్టు అండి.
ఆకలి అయినప్పుడు కూడా ఈడే తింటాం మేము పొలం కాడనే.
లేదండి, ఎప్పుడన్నా బోరు కొట్టినప్పుడు ఇంట్లో అన్నం వండేసుకునేది, ఇటు బావి కాడికి తీసుకొని వచ్చేది, బావి కాడనే తినేది.
బాయికంటే తింటాం మేము అన్నం అని చెప్పు. మాకు ఇక్కడ బాగా ఫేమస్ అని చెప్పు.
మా చిన్నమ్మ చెప్తాను చూడండి, బావి కాడ తింటే తిన్నట్టు ఉంటుంది, మాకు బాగా అలవాటు, ఇష్టం కూడా. అది మాత్రం నిజమేనండి. మనం ఏం కూర చేసుకున్నా కూడా చింతపండు ఊరిమిండి కానీలే, చింతపండు ఊరిమిండి కానీలే, ఇక్కడికి పొలం కాడికి తీసుకొని వచ్చి తిన్నామనుకోండి, అది ఏదో ఒక తెలియని టేస్ట్ మారిపోతుంది. అదే ఇంట్లో మనం తిన్నామనుకోండి అంత ఇతువు కాదు. కానీ పొలం కాడికి వచ్చి తిన్నామనుకో, ఒక ముద్ద తినేవాళ్ళు రెండు ముద్దలు తింటాం, అంత టేస్ట్గా ఉంటాయి. చూడండి బాయి జారితే కనుక బావిలో పడతా ఈత వస్తుంది, పర్వాలేదులేండి, ఈత వస్తుంది కాబట్టి టెన్షన్ లేదు. ఇది ట్యాంకరు, ఒకవేళ మోటార్ పెట్టినప్పుడు, మోటార్ ఆగిపోయినప్పుడు నీళ్ళు అవసరమైతే ఈ ట్యాంకర్లో ఉంటాయండి. అంతా బందోబస్తు. చూడండి బండ ఇక్కడ తెచ్చి పెట్టుకుని వేస్తామండి భోజనాలు. చూడండి ఇది వచ్చేసి ఎలక బోనండి. ఎలకలు వచ్చేసి మడికి కొట్టేస్తాయి కదా, ఈ ఎలక బోను పెట్టేసినామంటే రాత్రిలో ఎలకలు ఉంటే కనుక బోన్లో పడిపోతాయి. భోజనాలు చూడండి ఇక్కడ తెచ్చేసుకుండేది. ఇక్కడ అలాగా పంటల కాడ చూసుకుంటూ అలాగా భోంచేసి వెళ్ళేవాళ్ళం. చూడండి మీరు ఎంతమంది పొలం కాడ వచ్చి తినడానికి ఇష్టపడతారో కామెంట్ చేయండి ప్లీజ్. చూడండి టెంకాయ చెట్లు చూడండి వరుసగా ఎంత బాగున్నాయో. అట్లే ముందుకు వెళ్దామండి చూస్తా. ఇట్లా గెనాల మీద టెంకాయ చెట్లు దాటుకొని ఇటు పోయినప్పుడు ఎంతమందికి మీ పాత రోజులు గుర్తొస్తున్నాయి చెప్పండి. అక్కడ అల్లనేరేడు చెట్టు, ఇంకా టెంకాయ చెట్లు లైన్గా జామ చెట్లు, ఎన్నో రకాల చెట్లు, నిమ్మ చెట్లు ఉండి ఇవన్నీ కూడా. మా మామిడి తోటలోనే ఒక చెట్టు కారగాయలు కాసిందండి, కారు మామిడికాయలు అంటారు దాన్ని, బెంగళూరు కాయలు. అవి కూడా మీకు వీడియోలో తీసి పెడతాను. ఈ తోట ఇంత తోట ఉన్నా కూడా ఎన్నో ఒక చెట్టు కాస్తుందండి, అన్నీ కాయవు. ఇవి పైపులు అండి, ఇంకా కొత్తగా బోర్ వేసినారు కాబట్టి పైపులు యా మడికి వెళ్ళేటి ఆ మడికి పైపులు అండి. ఇవి లైన్గా ఈ విధంగా రెడీ చేసుకునేసినాము. ఎందుకంటే బాగా పంట చేతికి వచ్చినప్పుడు నీళ్ళు లేకపోయినాయంటే కన్నా పాడైపోతుంది కదండి పంట, అందుకని చెప్పేసి అని ఈ విధంగా రెడీ చేసేసినాము. ఓకేనండి, ఇదంతా తోట. ఓకేనండి, నేను ఇంటికి వెళ్తున్నాను. ఇంకా వెళ్ళేటప్పుడు మరి ఒకసారి టూ టూర్ ఇచ్చేస్తాను. మరి నచ్చితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే.